Ajith fans కి ఇప్పుడు సంతోషించాలా కంగారు పడాలా అర్థం కాని పరిస్థితి. ఆల్రెడీ ఫిక్స్ చేసుకున్న డెడ్ లైన్ లో రెండు సినిమాలు ఇరవై ఒక్క గంటలు అంటూ సాగుతోంది అజిత్ జర్నీ. ఇంతకీ హైదరాబాద్ లో ఇప్పుడు అజిత్ ఏం చేస్తున్నారు? డీటెయిల్ గా మాట్లాడేసుకుందాం, వచ్చేయండి.
తెగింపు తర్వాత అజిత్ సినిమా ఏది విడుదల కాలేదు. ట్వంటీ ట్వంటీ త్రీ సంక్రాంతికి తలాను చూసిన ఫ్యాన్స్ నెక్స్ట్ ఎప్పుడు చూస్తామా అని వెయిట్ చేస్తున్నారు. వాళ్ల ఎదురుచూపులు అర్థం చేసుకున్న అజిత్ కుమార్ ప్రస్తుతం వర్క్లో స్పీడ్ పెంచారు. ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై ఒక్క గంటలు కష్టపడుతున్నారు. అది కూడా జస్ట్ ఒక్క సినిమాకి కాదు, రెండు సినిమాలకి. పగలంతా విడాముయర్చి సినిమాలో నటిస్తున్నారు. పూర్తిగా గ్రే హెయిర్తో ఈ క్యారెక్టర్ చేస్తున్నారు. విడాముయర్చి టీం ప్రస్తుతం క్లైమాక్స్ పోర్షన్ చిత్రీకరిస్తోంది. అజిత్తో పాటు అర్జున్, రెజీనా కూడా షూటింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అజర్బైజాన్లో వెదర్ సపోర్ట్ చేయకపోవడంతో విడాముయర్చి షూటింగ్ కాస్త లేట్ అయింది. ఆ లేట్ మిగిలిన ప్రాజెక్టుల మీద పడకుండా డబుల్ డ్యూటీ చేస్తున్నారు అజిత్. పగలంతా విడాముయర్చి చేసిన అజిత్ గుడ్ బ్యాడ్ అగ్లీ కోసం నైట్ షూట్స్ చేస్తున్నారు. ఈ మూవీలో సాల్ట్ అండ్ పెప్పర్ లుక్ లో కనిపిస్తారు హీరో. ప్రస్తుతం యాక్షన్ సీక్వెన్స్ తెరకెక్కిస్తున్నారు. ఎలాగైనా సంక్రాంతికి విడుదల చేయాలనే పట్టుదలతో పనిచేస్తుంది గుడ్ బ్యాడ్ అగ్లీ టీం.